మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్ లో ఇత్తడి బజార్ కూడా అంటారు. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉంది?
ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ లో పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తాం madam.
మీకు Okay.
Wedding collection item madam. ఎంత బార్డర్ చూడండి, ఎంత క్లాస్ బార్డర్ వస్తుందో
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కూడా మంచి హైలైట్ అవుతుంది. బీడ్స్ వర్క్ వస్తుంది.
చూడండి. Have a close look.
Okay.
Actually ఇవన్నీ 1100 రూపీస్ శారీస్ అండి. మన ఇచ్చే ఇది ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇది ట్యూస్డే వన్ డే ఆఫర్లో ఇస్తాము.
ఓకే,
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 625 రూపాయలు మేడం, 625 ఓన్లీ.
625 rupees only.
ఇది వచ్చి దీనిలో విశేషం అంటే నెక్ వర్క్ ఇస్తాడు మేడం, చాలా హైలైట్ అవుతుంది, చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి, చాలా క్లాస్.
ఇది నెక్ వర్క్.
వీటిలో మన దగ్గర కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే.
ఇది వచ్చి second colour madam, third colour, fourth colour,
okay,
fifth colour.
ఇవి ఎంత పడతాయి సార్ ప్రైస్?
ఏవైనా సరే 625 madam.
625 అన్నారు కదా. Okay,
8 colours madam complete.
ఇవి టోటల్గా 8 కలర్ చార్ట్ వస్తుందండి. 625 rupees only.
ఏ శారీ తీసుకుని కేవలం అంటే కేవలం 625 madam.
Next collection sir.
Designer Uppada పట్టు శారీస్ అండి. లాస్ట్ వీడియోలో మనకి హెవీ డిమాండ్ వచ్చిందండి.
అవును.
సో ఈ వీడియోలో మళ్ళీ మీకు షేర్ చేస్తాను.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం, శారీ మొత్తం ఇది వస్తుంది. క్లాసిక్ రేంజ్ అండి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం. అన్నీ 1200 1300 అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే,
ఇవి మనం ఇచ్చే మంచి క్లాస్ రేంజ్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, ఓన్లీ 850కి ఇస్తాం madam, Only.
850 rupees only. Okay.
Designs colours చాలా వస్తాయండి. ఇంత క్లాస్
కలర్స్ అయితే పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి. రెగ్యులర్ కలర్స్ తో పాటుగా పేస్టల్స్ కూడా ఉన్నాయి.
గంధం కలర్,
ఓకే, ఉప్పాడ శారీస్ అండి. ఉప్పాడలో మనకి కలర్స్ చూస్తున్నాం.
చాలా క్లాస్.
850 సార్ అంతేగా?
850 madam.
Okay, only 850 rupees.
ఇవన్నీ colours madam.
Okay,
14 Designer Kanchi పట్టు మేడం.
next collection sir.
ఇవన్నీ 3000 ప్లస్ రేంజ్ ఐటమ్స్ చూపిస్తాండి ఇవాళ.
ఓకే,
వచ్చి బ్లౌజ్, పళ్ళు అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది.
బ్లౌజ్, ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. శారీ కూడా మనకి మంచి ప్యారెట్ కలర్ అండ్ మనకి మంచి red combination, pink and red colour combination వచ్చింది.
ఇవేంటంటే లైట్గా అయినా చిన్న వీవింగ్ ఫాల్ట్ ఉండొచ్చండి. దానివల్ల మనం ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, ఏ సారీని తీసుకోండి కేవలం అంటే కేవలం 1299కి ఇస్తాం మేడం.
ఓకే,
అంటే చిన్న లైట్గా అయినా మిస్టేక్ రావచ్చు అని కోరితో చెప్తాను మేడం.
1299 ఓన్లీ. ఓకే,
జనరల్గా రావు, బట్ అయినా చిన్న మిస్టేక్ రావచ్చు అని. వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం, మీకు అవన్నీ షేర్ చేస్తాను.
చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి. మ్యారేజ్ సీజన్ లో మనకి పట్టు saris 1299 rupees only single sari cost.
చూడండి ఎంత బాగున్నాయి.
సో అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే చూడొచ్చు, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే. లేట్గా చూసారంటే మీకు ఈ శారీస్ ఉండకపోవచ్చు, త్వరగా అయిపోతుంటాయి. రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి కాబట్టి త్వరగా అయిపోతాయి.
పక్కన ఏంటుందిగా
ఇవన్నీ కలర్స్ అండి. డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిజైన్స్.
చూడండి డిజైన్స్ అండి.
వైలెట్,
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1299 మేడం.
ఓకే,
ఎల్లో.
and pink. ఒక శారీ కూడా ఉంది.
ఇవన్నీ డిజైనర్ పైథానీ శారీస్ మేడం, ఉప్పాడలో చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
యాక్చువల్లీ పైథానీ బార్డర్ అనేది 850 పైన ఉంటాయండి.
ఓకే,
ఇవి కూడా మనం మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం madam.
550 only.
Only 550 madam.
Okay, వీటిలో కలర్స్ వస్తాయి.
Colours వస్తాయి మేడం.
బాగా వెయిట్లెస్ అనుకుంటా సార్.
చాలా లైట్ వెయిట్ ఉంది అసలు, పావుల బరువు అండి. మీకు ఇవన్నీ పెట్టుబడి కంటే ఎక్సలెంట్గా ఉంటాయండి.
అవును, 550 రూపీస్లో మంచి పట్టు శారీ పెట్టినట్టు ఉంటుందండి. చాలా బాగున్నాయి. మిస్టేక్స్ ఏముండవు కదా సార్ ఇవి?
ఏమి fresh stock complete.
Fresh. Okay.
చూడండి, ఇవన్నీ కంప్లీట్ డిజైన్స్ అండి. ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం 550 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఇవి వచ్చి డిజైనర్ చందేరి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని మిక్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఒక్క ఐటమ్ అనేది రాదు మేడం. ఒక్కసారి చూపిస్తానండి. ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే, మ్యాంగో డిజైన్ వచ్చిందండి పళ్ళులో.
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
శారీకి కూడా టోటల్ గా మ్యాంగో డిజైన్ తో వచ్చింది.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే.
ఇట్లా మన దగ్గర డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం. ఒక్క రకం డిజైన్ లేదు, ఇవన్నీ 600, 650 అన్ని రకాల డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
మన ఇచ్చేది స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీ తీసుకోండి madam, only 300 madam, only 300
Okay, 300 only. Okay, చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
madam. దీనిలో డిజైన్స్ చాలా వస్తాయి,
300 రూపీస్ లో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. లెనిన్ స్టైల్ వస్తుంది సార్ ఇవి.
లెనిన్ స్టైల్స్ వస్తాయి madam,
Triangle shape, grey colour చాలా బాగుందండి. గ్రే ఓన్లీ 300.
చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
సిల్వర్ లెనిన్,
లెనిన్లోనే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అండి.
ఒక్క రకం ఐటమ్ క్వాలిటీ ఉండండి. లెనిన్ వస్తాయి, ఫ్యాన్సీ చందేరి వస్తాయి, అన్ని రకాలు అన్ని చూపిస్తాం మీకు.
Okay, total colours.
Designs, ఇదో డిజైన్, ఇదో డిజైన్,
ఓకే, ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇవి రెండు డిజైన్స్, 3, 4,
ఇవన్నీ ఇదిగోండి. 650 రూపీస్ శారీ కూడా మనకి ఇదే రేంజ్ ఇచ్చాడు, 300కి.
300కే. ఓకే.
ఇవి లెనిన్ క్లాస్ ఐటమ్ అండి, class,
ఇవన్నీ 300 only. Okay,
rich class.
violet and grey colour.
ఇది అనిపిస్తుంది మన బ్యాక్ పెయిన్ చెప్తే అర్థం.
Okay.
ఇది కంచి బార్డర్, కాటన్ బేసిక్ కూడా ఇచ్చాడండి, 750 కాటన్. ఇది కూడా మనకి 300లో వచ్చిందండి.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్లీ మిక్స్ ఐటమ్ అండి. ఇది 1150 షిబోరి శారీ, ప్యూర్ చందేరి. ఇది కూడా మనకి 300కి. ఇది కూడా Cotton sari, fancy sari.
Okay. Okay.
ఇవన్నీ డిజైన్స్ అనమాట. అన్ని క్లియరెన్స్ సేల్ వచ్చింది మనకి
Only 300 rupees.
300.
Okay. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. షాప్ని విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచి శారీస్ అయితే తీసుకోవచ్చు.
నారాయణపేట కూడా వచ్చింది.
ఓకే. ఇది ఒక నారాయణపేట.
సో ఏమైనా తీసుకోండి, ఓన్లీ 300కి ఇస్తాం మేడం.
ఓకే.
కూడా వస్తాయి మేడం.
ఇంకా ఉన్నాయా సార్ వీటిలో?
ఎస్ మేడం, చూడండి, ఓన్లీ 300.
ఓకే, 300లోనే శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా 300 రూపీస్కే వస్తాయి. వీటిలో కలర్స్ వస్తున్నాయి. ఇది ఒక కలర్.
ఇది wine colour, navy blue colour. So ఇవన్నీ కలర్స్ అండి, ఏవైనా తీసుకోండి, ఓన్లీ 300 రూపీస్.
Next collection sir.
ఇవన్నీ మనం యాక్చువల్లీ శారీస్ క్లియరెన్స్ సేల్ వస్తున్నాం మేడం. ఇవన్నీ 650, 750 ప్లస్ రేంజ్ ఇచ్చే ఐటమ్స్ అండి. ఇప్పుడు మన క్లియరెన్స్ సేల్ సింగిల్ సింగిల్ శారీస్ అన్నమాట.
ఓకే.
మనం ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 450కి ఇస్తున్నాం.
450 only. Okay.
Single single sari clearance సేల్లో. ఇది లంగావోణి స్టైల్ అండి, ఇలా వస్తుంది లంగావోణి స్టైల్.
ఓకే. ఇలా ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి 450కి అయితే ఇస్తున్నారు. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది.
అదొద్దు,
ఇవి కూడా ఓన్లీ 450 రూపీస్.
ఇంకా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. ఇది గ్రీన్ కలర్.
అత్త అత్త ఇతామా.
నెక్స్ట్ కలర్ ఇది. And next design.
ఇప్పుడు చూడండి, ఇవన్నీ 750 రూపాయల చీర కూడా అదే రేంజ్కి ఇస్తాం. ఫ్యాబ్రిక్ చూస్తే అసలు సూపర్ హైలైట్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత హైలైట్ ఫ్యాబ్రిక్.
అవును.
ఇది కూడా మనకి 450లో వస్తుందండి మేడం.
ఓకే, ఇలా ఉంటుంది.
అంటే క్లియరెన్స్ సేల్.
ఓకే.
స్టోన్ వర్క్ శారీస్ అండి ఇవైతే.
ధనలక్ష్మి దామా.
వీటిలో కలర్స్ ఇవి ఇలా వస్తాయి.
ఇంకోటి ఇంకా designer saris,
okay.
Class fabric వస్తాయండి ఇవన్నీ. ధనలక్ష్మి బాక్స్ సారా,
ఈ శారీ అయితే టోటల్ గా మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది.
Class designer.
Next sari, next design, ఇది ఒక డిజైన్.
Okay sir,
450 కదా సార్ ఇవన్నీ?
450 madam.
450 rupees only.
Designer blouse అన్నీ.
Okay. And next design,
Belt.
hip belt కూడా వస్తుంది దీనికైతే.
Yes madam. Second colour,
దీనిలో ఇది ఒక colour.
third design,
Next design.
ఇంకో next design, fancy designer piece.
Okay,
బైరా వద్దమ్మా.
ఇదో డిజైన్ అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్. సో ఇవన్నీ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450కి ఇస్తాం.
Next collection sir.
Designer jute saris madam ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ 1100 1200 రూపీస్ శారీస్ అండి. ఇవి మన దగ్గర లిమిటెడ్ ఓన్లీ 5-6 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
సో ఇవి కూడా మనం క్లియరెన్స్ సేల్ చేస్తాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం madam.
550 rupees only.
Only 550.
Okay, బాగున్నాయి సార్.
ఇవన్నీ డిజైన్స్ అండి కంప్లీట్గా big Kanchi borders.
Designer jute saris అండి, చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. వీటిలో న్యూ డిజైన్స్ అన్నీ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. 550 rupees only.
Only 5 designs madam,
Okay, cost కూడా 550.
550 madam.
Okay, total saris అండి. Next collection sir.
Pure cotton dress material, pure అంటే pure original quality, clearance sale madam.
Okay, ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ ఏమైనా తీసుకున్నాను ఓన్లీ 399కి clearance sale, pure cotton.
Okay, only 399 rupees.
Cloth చూస్తే ప్యూర్, అసలు మిక్సింగ్ అనేది పాలిస్టర్ చిన్న ముక్క కూడా మిక్సింగ్ ఉండదండి.
చూడండి,
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిలో. Only 399.
399 clearance sale,
Okay,
pure mulmul cotton.
ఇవన్నీ కూడా 399 రూపీస్లోనే అండి. సింగిల్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్.
అంతేనా?
డ్రెస్ మెటీరియల్స్ అండి.
Dress material 399. ఇది కూడా కాదు, ఇది మల్మల్ కాటన్, ప్యూర్ మల్మల్ కాటన్ అంతే వరకు.
Okay okay. Next collection sir.
ఇవన్నీ డిజైనర్ టాప్స్ అండి. ఇవి కూడా మేము అంతా క్లియరెన్స్ సేల్ వస్తుంది మేడం.
ఓకే.
వీటిలో కట్స్, అంబ్రేలా ఏమైనా రావచ్చు అండి. సైజ్ కూడా ఎల్, ఎక్స్ఎల్ ఏమైనా రావచ్చు.
ఓకే.
మనకి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఎన్ని 450, 500 రూపీస్ టాప్స్ అండి. ఇప్పుడు మనకి ఏ టాప్స్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 300కి ఇస్తాం madam.
300 only.
Yes madam. వీటిలో గౌన్ కూడా వస్తాయి మేడం,
ఓకే, ఫ్రాక్ టైప్ కూడా వస్తాయి.
ఫ్రాక్ టైప్ కూడా వస్తుంది. ఇది చూడండి,
ఇది ఫ్రాక్ మోడల్.
ఇదిగోండి. సో ఇవి ఏమైనా రావచ్చు.
ఏదైనా 300.
ఇవన్నీ క్లియరెన్స్ లో 300కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇవి కట్స్ మోడల్ అండి. ఇప్పుడు కట్స్ ఏమైనా సైజెస్తో సహా చూపించేస్తాను.
ఓకే.
ఇవన్నీ XXL, L అన్నీ ఉంటాయి. XXL ఇవన్నీ.
ఓకే.
బట్ XXL అంటే XL అనుకోండి ఎప్పుడు, ఎందుకంటే కొంచెం చిన్నది వస్తుంది కట్స్లో.
అవును.
ఏమో ఫస్ట్ కట్సే చూపిస్తాను మీకు. ఇవన్నీ కట్స్ టైప్ అండి.
ఓకే.
ఇవన్నీ కట్స్ టైప్ అన్నమాట.
కట్స్ అయినా అంబ్రిల్లా అయినా ఏదైనా 300 only.
300 madam.
Okay. M to XXL వరకు వస్తాయా?
ఏమైనా రావచ్చు మేడం.
ఏవైనా రావచ్చు. సైజెస్ అయితే మిక్స్ ఉన్నాయి.
దానికోసం షాప్ విజిట్ చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే షాప్ ఆన్లైన్లో ఉంటే చెప్తాము.
అవును.
XL
okay.
ఇవన్నీ గౌన్, ఇది ఎల్లు,
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి ఇట్లా వస్తాయి. ఇది XL size. ఇవేమో గౌన్ సైజు,
ఫ్రాక్ మోడల్లో వస్తాయండి ఇవి.
ఫ్రాక్ మోడల్స్. ఒక ఓపెన్ కూడా చేసి చూపెట్టానండి మీకు.
ఇవైనా
ఇవి ఇట్లా వస్తాయి అన్నమాట.
300 రూపీస్లోనే వస్తున్నాయి.
300 అండి. ఒక శాంపుల్గా చూపిస్తాం. మీ షాప్లో విజిట్ చేస్తే చాలా ఉంటాయండి ఐటమ్స్.
ఓకే, only 300.
present ఒక శాంపుల్గా చూపిస్తాను అనమాట. షాప్లో విజిట్ చేస్తే చాలా చూపిస్తాం.
ఓకే.
ఏమైనా తీసుకుంటే ఓన్లీ 300 మేడం.